మధిర సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు మా మిత్రుడైన జనసాక్షి రిపోర్టర్ మువ్వా రామకృష్ణ గారి మరి కుమారుడు మువ్వా ముఖేష్ యొక్క జన్మదిన సందర్భంగా వారి నాన్నగారు ఈరోజు ఇక్కడ ఉన్న ఇక్కడికి ఇచ్చేసిన అందరు పేదలకు వారి యొక్క బాబు పుట్టినరోజు శుభ సందర్భంగా ఎంతో కొంత వారి యొక్క సహాయార్థం లేని వాళ్ళకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమానికి ఇక్కడ మా యొక్క మిత్రులు, ఇక్కడ పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ప్రతి ఒక్క మనిషి తన యొక్క జీవితంలో ఎదుగుదల అంటే ప్రతి సంవత్సరం సంవత్సరం కాగానే ప్రతి వారికి ఒక పుట్టినరోజు వేడుక అనేది జరుగుతుంది. ఆ వేడుకలో భాగంగా మనం ఒక సంవత్సరం మనం ఎదిగామంటే ఒక సంవత్సరం ఆయుష్ తగ్గుద్ది. అంటే ప్రతి మనిషి కూడా అలా వంద సంవత్సరాల వరకే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ యొక్క ఎదుగుదలలో మన యొక్క సంపాదించిన సంపాదన లక్ష్యంగా మన జీవితాంతం దానికి లక్ష్యం చేసుకోకుండా మనకు వచ్చిన సంపాదించిన సంపాదనలో కొంత పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయటం, వారి యొక్క పుట్టినరోజు వేడుకలను ఈ పేదల మధ్య మరి వాళ్ళ నాన్నగారు ఇక్కడ వారి బాబు యొక్క పుట్టిన సందర్భంగా మీ అందరికీ వారు ఒక ఈ చిన్న చిరు చిరు సహాయం చేస్తున్నందుకు మరియు ఈ మధిర సేవా సమితి తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మంచి ఎదుగా బాబు మంచి ఎదిగి మంచి ఉన్న స్థాయిలో గుర్తింపు పొందాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన వారి నాన్నగారికి వారి యొక్క అబ్బాయి గారి పుట్టినరోజు సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సాగించవలసిన అధ్యక్షులు మాట్లాడుతూ కోరుతున్నాను.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేదలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయటం అభినందనీయం. వారు గతంలో వాళ్ళ కుమారులు పుట్టినరోజు సందర్భంగా కానీ, మువ్వా రామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా కానీ ఎన్నో పేదలకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. అలానే ఈరోజు మధిర సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు దుప్పటి పంపిణీ కార్యక్రమానికి ఆర్థిక సహకారం అందించినందుకు మువ్వా రామకృష్ణ గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే ఈరోజు ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలో కూడా వారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి మధిర సేవా సమితి కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ముందుగా మధిర సేవా సమితి అధ్యక్షులు పలుపోతు ప్రసాద్ గారికి, సెక్రటరీ గారు అయినటువంటి ఎర్రా లక్ష్మణ్ గారికి మధిర సేవా సమితి తరపున, ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా ఈ మధిర సేవా సమితి నిర్విరామంగా సాగుతూ ఉంది. ప్రతి ఒక్క పుట్టినరోజు ఎవరు చేసుకున్నా కూడా మధిర సేవా సమితి ద్వారానే చేసుకుంటే మనకి సహాయం నిరుపయోగం కాకుండా అందరికీ అందుతుంది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడ ఎవరికి కష్టం ఉంది, ఎవరికి ఇబ్బంది ఉంది అనే పేదల్ని గుర్తించి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి అసలైన నిరుపేదలకి, అసలైన బాధితులకి ఈ యొక్క సేవా కార్యక్రమాలు అందించడంలో మధిర సేవా సమితి చాలా ముందుంటుంది. అలాగే ఈరోజు మన మువ్వా రామకృష్ణ గారి అబ్బాయి పుట్టినరోజుని వీళ్ళ మధ్య జరుపుకోవటం, ఆయన ఒక పత్రికా విలేకరు అయ్యుండి కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుంటూ చాలా చురుగ్గా పనిచేయటం మాకు చాలా అభినందనగా ఉంది. ఇలాంటి వీళ్ళ ద్వారా ఈ విషయము ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా నలుగురు తెలిసి ఇలాంటి సహాయదాతలు ఈ మధిర సేవా సమితికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పళ్ళపతి ప్రసాదరావు గారు, అలాగే సెక్రటరీ గారు మన
పర్వాలేదు.
వెంకటేశ్వర గారు.
చెప్పండి మామూలు విషయం. ఆ!
ఈరోజు మధిర సేవా సమితి యొక్క ఆధ్వర్యంలో పేదలకు కార్యక్రమం మువ్వా గారి యొక్క వారి యొక్క వారి గురించి మరి కొంచెం చెప్పినా కానీ ఎక్కువ చెప్పినా కానీ తగ్గేది లేదు. ఎందుకంటే మంచి సేవా తత్పరతోటి, చాలా మంచి హృదయంతో బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా ఈ యొక్క పేదలకు, మరి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క బట్టలు మన దుప్పట్లు పంపే కార్యక్రమం చాలా మంచి విషయం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని ఈ యొక్క మధిర సేవా సమితి వారు ప్రతి ఒక్కరు ఎప్పటికీ ఎల్లవేళలో అందుబాటులో ఉంటుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముందుగా మా బాబు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు అంటే ఇవాళ దాదాపుగా అందరి దృక్పథం మారిపోయింది. సొసైటీలో అందరూ కూడా ఏంటంటే ఎంతో కొంత సేవ చేయాలనేటువంటి దృక్పథం చాలామందిలో ఈరోజు ఆ భావాలు వెల్లివిరుస్తున్నాయి. అయితే మనం ఏంటంటే ఈనాడు కూడా మన భారతదేశంలో చాలామంది పేదవారు ఉన్నారు. కనీసం ఒక పూట తినటానికి కూడా అవకాశం లేని వాళ్ళు ఆ విధంగా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోవడానికి వాళ్ళు ఎన్నో సంఘాలు, ఎంతోమంది సేవా సంస్థలు స్థాపించి ఎన్నో రకాలుగా సహాయపడుతున్నారు. అందులో మన మదర్ సేవా సమితి, మన స్విమ్మర్స్ అసోసియేషను, నెక్స్ట్ ఈ విధంగా ఎన్నో రకాల సంస్థలు ఇవాళ మన మదర్లో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ముఖ్యంగా మనం నా మిత్రుడు పలవోజుల ప్రసాద్, ఎర్రా లక్ష్మణు, నేను దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి వీళ్ళతో ఫ్రెండ్షిప్లో ఉన్నాను. ఒక మీడియా పరంగానే లేకపోతే ఇంకా అనేక రకాలుగా ఉంటుంటే ఒకరోజు ఈ విధంగా మదర్ సేవా సమితిలో వాళ్ళ కార్యక్రమాలు కూడా నేను కూడా పాలు పంచుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో రిక్వెస్ట్ చేస్తే ప్రసాద్ ప్రసాద్ గారు సరే దీంట్లోకి ఈ సేవా సమితిలోకి ఆహ్వానించి నన్ను కూడా బాధ్యుని చేశారు. ముందుగా ఈ సందర్భంగా ఈ సేవా సమితిలో ఉన్నటువంటి బాధ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రప్రథమంగా ఈ సేవా సమితిలోకి నేను వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఏ కార్యక్రమం అయినా సరే నేను సేవా సమితి ద్వారానే చేయదలుచుకున్నా. దానిలో భాగంగానే మొదటిసారిగా వచ్చినటువంటి మా పెద్దబాబు ముఖేష్ అమెరికాలో ఉంటుండు, మంచి జాబ్లోనే ఉన్నారు. కాబట్టి ఈ ప్ర మా ఈ సేవా సంస్థలో నేను జాయిన్ అయిన తర్వాత వచ్చినటువంటి ఈ అవకాశాన్ని నాకు ప్రసాద్ గారు కల్పించారు. వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ, సరే మనం చేసేది చిన్న సహాయమైనా మనం చేసేది పది మందికి తెలిస్తే వాళ్ళు కూడా ఇంకా మోటివేషన్ అయ్యి అనేక రకాలుగా ఉపయోగపడతారనే ఉద్దేశంతో దీన్ని ఈ విధంగా చేయడం జరుగుతుంది. అందరికీ కృతజ్ఞతలు.
ఒక ముందుగా బాబు ఇక్కడ లేడు, ఒకరికి ఇక్కడ హాజరు కాలేకపోయాడు. మా నాన్నగారు మీ అందరికీ ఎంతో కొంత ఇలాంటి పెద్ద
సరే సరే వెళ్ళిపోండి సార్. ఆహా, ఉండండి మీరు కాదు. ఆ, ఆ, వచ్చి తీసే ఇచ్చేసి తీసుకొని వచ్చేసి పక్కకు వచ్చేసి ఉండండి సార్, వెళ్ళిపోమాకండి.
అమ్మ నువ్వు వెళ్ళమ్మా, నీ చేతిలో పట్టుకున్నట్టు ఒకరు అమ్మ నువ్వు వెళ్ళరు, నువ్వు
రామ్మా రామ్మా.
అమ్మ గ్రూప్ అడిగింది, ఒక్క నిమిషం.
ఉండండి, అది కూర్చోండి ఒక నిమిషం.
Okay okay sir.
రామ్మా, నువ్వు రామ్మా,
One by one.
నువ్వు వెళ్ళమ్మా,
Okay sir.
రండి, నువ్వు రమ్మా.
Jahangir భాయ్ కదా.
అర్జున్ అబ్బాయి కదా Vijay, నువ్వు రమ్మా.
రవి
Okay okay
రాజు
okay sir. Okay okay sir.
కానీ కానీ ఉన్నారు ఇంకా
Prasad గారు.
అందరూ పట్టుకోండి.
కాదు, అందరూ గ్రూప్
కానీ కానీ
ఆ,
నేను అందరి ఫోటోలో అవపడుతుంటా.
Okay okay sir.
ఉందా లక్ష్మణు?
ఇంకోటి సార్.
ఆ, ఓకే
నువ్వు రా ఇక సెంటర్లో.
Okay sir.
రమ్మా, నువ్వు
నువ్వు ఇటు రా.
ఉమ్,
ఇటా ఇటా
ఉమ్.
ప్రసాద్ పట్టుకోము.
వస్తుంది, మొక్క వస్తుంది.
ఆ, ఓకే.
అందరూ వస్తారు. జాంగీర్ వస్తున్నారు.
లక్ష్మి.